హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి సన్న కారపూస అండి. ఈ సన్న కారపూసను చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు, అంతే టేస్టీగా కరకరలాడుతూ అయితే చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలో ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసాను. కొద్దిగా అల్లం ముక్క అయితే వేసుకోవాలి. 1 స్పూన్ వాము అయితే వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మెత్తగా మిక్సీ అయితే పట్టాలి. ఈ విధంగా అయితే పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని 1 కప్పు శనగపిండి, 1 కప్పు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేడివేడిగా కాగిన 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేడివేడి ఆయిల్ అయితే పోయండి. ఇప్పుడైతే స్పూన్తో అయితే కలపండి. ఆయిల్ అయితే వేడిగా ఉంది కదా, కాలుతుంది. స్పూన్తో అయితే కలిపేయండి ఈ విధంగా. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వడకట్టుకుని ఒక స్టీల్ స్ట్రైనర్ అయితే తీసుకుని అందులోకి వడకట్టుకుని రసం మాత్రమే పోయాలండి. చూడండి, ఈ విధంగా అయితే వడకట్టుకుని రసం మాత్రం పోయండి. కావాలంటే ఈ పచ్చిమిర్చి అల్లం ప్లేస్లో కారం అయినా వేసుకోవచ్చు, స్కిప్ చేసేవచ్చు. ఇది అల్లం పచ్చిమిర్చి కారం వేసుకుంటే సరిపోతుంది. నేను కారం వేయట్లేదు కాబట్టి అల్లం పచ్చిమిర్చి అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత అయితే కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ మటు పోయకండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. జంతికల పిండిలా అయితే కలపకండి. ఈ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా అయితే కలపండి. ఇప్పుడైతే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేద్దాం. చూడండి, ఇలా చిన్న చిన్న చిల్లులు ఉన్నదైతే ప్లేట్ అయితే తీసుకున్నాను. ఎప్పుడో పాతవండి, వీటిని అయితే వాడుతున్నాను. మీ దగ్గర ఏముంటే అవి ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి అయితే తీసుకోండి. ఇప్పుడైతే గొట్టానికి కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి, పిండి అంటుకోకుండా అయితే ఉంటుంది. ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేయండి గొట్టం అంతా. ఇప్పుడైతే పిండి అయితే వేస్తున్నాను. కొంచెం చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ విధంగా అయితే పిండి వేసేసుకోండి. మొత్తం ఫుల్గా అయితే పెట్టొద్దు, కొంచెం వెళ్తే అయితే ఉంచాలి. పై గొట్టం అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ అయితే ఇటెక్కిందండి. ఈ విధంగా కారపూస అయితే వేసుకోవాలి. ఆయిల్కి సరిపడట్టుగా అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకోవడమే. కళాయి నిండుగా ఆయిల్ అయితే పోయకండి, మీడియంగా అయితే పోసుకోండి. మనం వేసినప్పుడైతే పైకి పొంగుతూ వస్తుంది. వెంటనే అయితే తిప్పకండి, 2-3 నిమిషాలు ఆగిన తర్వాత అయితే తిప్పండి. ఈ విధంగా క్రిస్పీగా వేగిన తర్వాత అయితే తీసేసుకోవచ్చు. చూడండి, కరకరలాడుతూ ఉంటుంది ఇలా వేగితే.
ఇప్పుడైతే తీసేస్తున్నాను. రెండోసారి అయితే వేస్తున్నానండి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాను. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం పసుపు అయితే వేసుకోండి. ఈ విధంగా ఈజీగా అయితే వేసేసుకోవచ్చండి. కారపూస చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి ఈజీగా వేయడం అనేది, గొట్టాల్లో నుంచి పిండడం అనేది. కొంతమంది జంతికల పిండిలాగా అయితే కలిపేస్తారు. కారపూస వేసే ప్లేట్కి అయితే చిన్న చిన్న చిల్లులు ఉంటాయి కాబట్టి కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత అయితే తీసేసుకోవడమేనండి. మన దగ్గర ఉన్న పిండి అంతా ఈ విధంగా అయితే వేసేసుకుందాం. ఇలా అయితే మొత్తం పిండి అంతా అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడైతే స్ట్రైనర్లో కొంచెం కరివేపాకు అయితే తీసుకుని వేస్తున్నాను. ఇలా ఏం చేసి అయితే వేసేసాను, అయిపోయిందండి. చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, కరకరలాడుతున్నాయండి. ఇప్పుడైతే ఇరిసి చూపిస్తాను. చూడండి ఎలా ఇరుగుతున్నాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Akhil Home style cooking.